తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శనం చేసుకున్నారు. Central vigilance commission Kumar Srivastav, cine గాయకుడు సిప్లిగంజ్ రాహుల్, ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డిలు వేరువేరుగా కుటుంబ సభ్యులతో పాటు దర్శనం చేసుకుని స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలలో దేవాలయాల నిర్మాణానికి టీటీడీ తీసుకున్న నిర్ణయాన్ని విష్ణువర్ధన్ రెడ్డి అభినందించారు. వైకుంఠ ఏకాదశి, ద్వాదశికి సంబంధించి కూడా సాధారణ భక్తులకు అవకాశం కల్పించే విధంగా వినూత్న ఏర్పాట్లు చేసిందని అన్నారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఈరోజు ఉదయం దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. భగవంతుడు అన్ని రంగాల్లో భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయడానికి బలమైన ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తున్నా. అదే సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈ మధ్య తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం, రాష్ట్రంలో ఉన్నటువంటి పలు వెనుకబడినటువంటి ప్రాంతాల్లో దేవాలయాల నిర్మాణానికి సంబంధించిన విషయంలో పెద్ద సంఖ్యలో నిర్మాణానికి ముందుకు రావడం ఇది గొప్ప ఆలోచన. వాటితో పాటు ఈ మధ్య తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ఏకాదశికి సంబంధించి కూడా వినూత్నంగా సాధారణమైనటువంటి భక్తులకు కూడా అవకాశం కల్పించే విధంగా ముందుగానే ముందస్తు ఏర్పాట్ల భాగంగా అనేక వేల మందికి సాధారణ భక్తులకు టికెట్లు కల్పించడం అనేటువంటిది కూడా ఒక ముందడుగు. నేను మనస్ఫూర్తిగా తిరుమల తిరుపతి పాలక మండలిని